స్తుతించాలి, మహిమపరచాలి, ఘనపరచాలి. దేవుడు నీతో మాట్లాడిన మాటను జ్ఞాపకం చేసుకో ఒక్కసారి. ప్రభు నీకిచ్చిన రూపాంతరములో ఉండి నువ్వు స్తుతిస్తున్నావా, లేక నిన్ను నీవుగా నీ సొంతములో ఉండి నీ సొంత ఆలోచనల ద్వారా ప్రభుని స్తుతిస్తున్నావా అనేది నిన్ను నీవు పరిశీలన చేసుకో, పరిశీలన చేసుకో. దేవుడు ఏది అంగీకరిస్తాడు, దేవుడు ఏది కోరుకుంటున్నాడు అనేది మనము జాగ్రత్తగా మనం కనిపెట్టాలి. హల్లెలూయా. యేసు మీకు వందనాలు. గంభీర స్వరములతో ప్రభును స్తుతిద్దాం, ప్రభును స్తుతిద్దాం. ప్రతి ఒక్కరు కూడా దేవా నాయందు శుద్ధ హృదయము కలిగి చేయండి నాయనా. యేసయ్యా నాయందు శుద్ధ హృదయం, ఇప్పుడే నీవు మాతో మాట్లాడిన నీ మాటలను బట్టి ప్రభువా నీ సన్నిధిలో పశ్చాత్తాపడుతున్నాను, ఒప్పుకోవలసిన ఒప్పుకుంటున్నాను, విడిచిపెట్టవలసిన విడిచిపెడుతున్నాను. దూరమైన పరిస్థితి నుండి విడిపించబడి నీకు దగ్గరగా కావడానికి, నిన్ను అంటుకొని ఉండుటకు ప్రభువా ఇష్టపడుతున్నానయ్యా, కోరుకుంటున్నానయ్యా. యేసయ్యా నా అంతరంగములో ప్రభువా అయ్యా యేసయ్యా స్థిరమైన మనసు నూతనముగా పుట్టించయ్యా. దేవా మీకు వందన. నా యందు శుద్ధ హృదయము కలిగి చేయి నాయన. యేసయ్యా మీకే వందనాలు. Thank you Jesus. Hallelujah, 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 hallelujah యేసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ రెండు చేతులెత్తి హల్లెలూయా. ఆ పరిశుద్ధుడైన దేవుని వైపు చూస్తూ హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, భక్తుడైన దావీదు, నీ హృదయానుసారుడైన దావీదు, నీకిష్టమైన దావీదు అడిగినట్టుగా తండ్రి శుద్ధ హృదయం నాకివ్వు, సమ్మతి గల మనస్సు నాకివ్వు. నేను తప్పనిసరిగా నా హృదయాన్ని సరిదిద్దుకుంటాను, నా జీవితాన్ని బాగు చేసుకుంటాను. నీ వాత్సల్యం, నీ కనికరం గొప్పవి కదా. నేను చేసిన ప్రతి అతిక్రమాలు నీకు తెలుసు కదా నాయన. నువ్వు క్షమించు దేవుడు. నేను ఒప్పుకుంటున్నానయ్యా. నేను ఒప్పుకునేటట్టు నీ జ్ఞానము నాకు తెలియచేయనైనా. నీ ద్వారా అనుగ్రహించబడే సత్యము నాలో, ఆంతర్యములో, నా హృదయములో ఇప్పుడే పుట్టించండి అయ్యా. అది ఎన్నటికీ తొలగిపోకుండానట్లుగా ప్రభు స్థిరపరచండి ప్రభువా. నీ ప్రేమ సత్యము నీ స్వారూప్యములోని క్రీస్తు వలె మార్చేస్తాయని సెలవిచ్చిన నా ప్రియ తండ్రి దేవా, నీకిష్టమైన బిడ్డగా ఉండాలని ఆశపడుతున్నానయ్యా. నీవు అంగీకరించి ఆరాధన చేయాలని ఆశపడుతున్నాను నాయన. సహాయము చేయండి. హల్లెలూయా, హల్లెలూయా. శుద్ధ హృదయం కలుగ చేయుము, శుద్ధ హృదయం కలుగ చేయుము, శుద్ధ హృదయం కలుగ చేయుము, శుద్ధ హృదయం కలుగ చేయుము. నాలో నా నాలో నా నాలో నా నాలో నా శుద్ధ హృదయం కలుగ. అందరం అడుగుదాం, శుద్ధ బ్రతిమలాడుదాం దేవుని పాదాలు పట్టుకొని.
నీ వాత్సల్యం, నీ బాహుళ్యం, నీ కృప కనికరము చూపించుము యేసయ్యా. నీ వాత్సల్యము, నీ బాహుళ్యము, నీ కృప కనికరము చూపించుము. పాపము చేశాను, దోషినయున్నాను, పాపము చేశాను యేసయ్యా, ఉన్నాను, తెలిసి ఉన్నవి నా అతిక్రమమే, తెలిసి ఉన్నవి నా పాపములే, తెలిసి ఉన్నవి నా అతిక్రమమే, తెలిసి ఉన్నవి నా పాపములే. నీ సన్నిధిలో నా పాపములే ఒప్పుకొందునయా, నీ సన్నిధిలో నా పాపములే ఒప్పుకొందునయా. శుద్ధ హృదయం
కలుగజేయుము.
ఆమేన్.
శుద్ధ హృదయం కలుగజేయుము.
తండ్రి కనికరించయ్యా. శుద్ధ హృదయం కలుగ చేయుము,
శుద్ధ హృదయం
కలుగ చేయుము. నీ జ్ఞానమును, నీ సత్యమును నా అంతర్యములో పుట్టించుము. నీ
జ్ఞానమును,
యేసయ్యా, హోలీ స్పిరిట్ పుట్టించుము.
సత్యమును అంతర్యములో
ఉత్సాహ సంతోషం, నీ రక్షణానందం, ఉత్సాహ సంతోషం, నీ రక్షణానందం కలుగ చేయుము నా హృదయములో, కలుగ చేయుము నా హృదయములో, కలుగ చేయుము నా హృదయములో, కలుగ చేయుము నా హృదయములో నీ సన్నిధిలో పరిశుద్ధాత్మతో నన్ను నింపుమయా. యేసయ్యా, ఇప్పుడే
నీ సన్నిధిలో పరిశుద్ధాత్మతో
నింపయ్యా, నన్ను నింపుమయా. శుద్ధ
హృదయం కలుగజేయుము.
ఆమేన్.
శుద్ధ హృదయం కలుగజేయుము.
శుద్ధ
హృదయం కలుగజేయుము.
శుద్ధ
హృదయం
కలుగ చేయుము, శుద్ధ
హృదయం
కలుగ చేయు. నాలో నా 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 ఇప్పుడే నాలో నా నాలో నా నాలో నా నాలో నా నాలో నా శుద్ధ
హృదయం కలుగజేయుము.
శుద్ధ
హృదయం
కలుగ చేయుము. హల్లెలూయా. అవును ప్రభువా, నీ సముఖములో నిలిచి నిన్ను బ్రతిమలాడుతున్నప్పుడు నీవు కనికరించకుండా ఉండగలవా? నన్ను దర్శించకుండా నువ్వు ఉండగలవా? నన్ను తాకకుండా నువ్వు ఉండగలవా ప్రభువా? నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి అని పలికినప్పుడు, నా కుమారుడా, నాకు ఇష్టమే, నిన్ను శుద్ధునిగా చేయడం నాకు ఇష్టమే, నీ హృదయాన్ని మార్చటం నాకు ఇష్టమే, నీ హృదయాన్ని స్వస్థపరచటం నాకు ఇష్టమే నా కుమారుడా, నా కుమార్తె.
నా సన్నిధిలో నువ్వు పశ్చాత్తాపడుట నేను చూస్తున్నాను. నా సన్నిధిలో నీ పాపములు ఒప్పుకొనుట నేను చూస్తున్నాను. నా సన్నిధిలో నువ్వు కన్నీరు కార్చుట నేను చూస్తున్నాను. నా దృష్టి నిన్ను విడిచిపెట్టి వెళ్ళలేదు. నా అడుగు నిన్ను దాటి వెళ్ళలేదు. ఇదిగో నీ ఎదుట నేను నిలిచి ఉన్నాను. నీ ఎదుటే నేను నిలిచి ఉన్నాను. హృదయపూర్వకముగా నువ్వు పిలుస్తూ ఉంటే నేను బయట ఉండలేను. నీ హృదయమును తెరువు. నీ తలుపు, హృదయమని తలుపు ఎదుటే నిలిచి ఉన్నాను నా బిడ్డ. నీలోనికి నన్ను ఆహ్వానించుకో. నేను నీ జీవితంలో ఉంటే సంతోషం, ఆనందం, సమృద్ధి, నిత్య జీవం. ప్రభు నీలోనికి రావాలని ఇష్టపడుతున్నాడు. దేవా, నీ హృదయంలోనికి వస్తే నీకు బంధకాలు ఉండవు. నీ హృదయంలోనికి వస్తే కఠినత్వం ఉండదు, జారత్వం ఉండదు, చెడ్డ క్రియలు ఉండవు. లోకమును బట్టి నువ్వు బ్రతకవు. ప్రభును బట్టి మాత్రమే నువ్వు బ్రతకటానికి ఇష్టపడతావు. ఆయన నీలో ఉంటే పట్టజాలనంత సంతోషం, ఉత్సాహం అది దేవుడు నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. అమూల్యమైన వాగ్దానములు అత్యధికముగా ఉన్నవి. అమూల్యమైన వాగ్దానములు అత్యధికముగా ఉన్నవి. వాటిని మనము నమ్మిన ఎడల దేవుని మహిమను అనుభవించెదము. వాటిని మనము నమ్మిన ఎడల దేవుని మహిమను అనుభవించెదము. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. చప్పట్లు కొట్టి మహిమపడదాం. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. ఆత్మీయ ఆరాధనలు జరుగుచున్నవి, అత్యంత వాగ్దాన ఫలములుగా. ఆత్మీయ ఆరాధనలు జరుగుచున్నవి, ఇవన్నీ వాగ్దాన ఫలములుగా. ఆత్మాభిషేకము సమృద్ధిగా పొంది ఆత్మీయ వరములు అనుభవించెదము. ఆత్మాభిషేకము సమృద్ధిగా పొంది ఆత్మీయ వరములు అనుభవించెదము. హల్లెలూయా యెహోవా రాఫా. ఆమేన్. Glory. Thank you Lord. Yes. Hallelujah. Glory. Oh యేసయ్యా. వాగ్దాన దేశము పితరులకిచ్చిన నమ్మదగిన దేవుడాయన. వాగ్దాన దేశము పితరులకిచ్చిన నమ్మదగిన దేవుడాయన. జయించిన వారమై అర్హత పొంది నూతన యెరూషలేం అనుభవించెదము. జయించిన వారమై అర్హత పొంది నూతన యెరూషలేం అనుభవించెదము. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా. ఆమేన్. హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే. హల్లెలూయా. గ్లోరీ. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. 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 అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. ఆమేన్. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. ఆమేన్. గ్లోరీ. అల సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. బాబా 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 ఉరి కందర భాష. ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. ఆమేన్. ఆకాశము నుండి హోలీ స్పిరిట్, హోలీ స్పిరిట్. బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. ఓ యేసయ్యా, హల్లెలూయా స్తుతి మహిమ స్తోత్రం. గ్లోరీ, గ్లోరీ. ఓ ఆ
హల్లెలూయా స్తుతి మహిమ
ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, హల్లెలూయా. ఎల్లప్పుడూ ఆయనకే స్తుతి మహిమ ఘనతలు మనము ఇచ్చుట మన ధర్మం, మన బాధ్యత, మన కర్తవ్యం. ఎందుకంటే దేవుడు నిన్ను చీకటి స్థితి నుండి విడిపించాడు, వెలుగులోనికి దాటింపచేశాడు. నిన్ను పాపము నుండి శాపము నుండి విడిపించి పరిశుద్ధతలోనికి నడిపించాడు ఆయన. కాబట్టి నీవు వెలుగు సంబంధివి. వెలుగులోనున్న వారు పరిశుద్ధుడైన దేవునిని ఆత్మతో సత్యముతో ఆరాధన చేస్తారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆ దేవాది దేవుడు ఆయన సైన్యములకు అధిపతియగు యెహోవా, సృష్టికి ఆధారభూతుడు, ఆయనే యోగ్యుడు, ఆరాధనకు యోగ్యుడు, స్తుతులకు పాత్రుడు. కాబట్టి ఆ గొప్ప దేవునిని ఈరోజు సంఘముగా కూడి హృదయములు కుమ్మరించి ఆయనను స్తుతించటానికి దేవుడు నిన్ను నిలబెట్టుకున్నాడు, నిన్ను దేవుని సన్నిధి నడిపించాడు. నువ్వు ధన్యుడవు. ఆ పరిశుద్ధుడైన దేవునిని స్తుతించుతున్నావంటే, ఆరాధిస్తున్నావంటే దేవుడు నీకు ఇచ్చిన భాగ్యం ఎంతో ధన్యకరమైనది. కాబట్టి ఒక్కసారి దేవా, ఇంత గొప్ప ధన్యత నాకు ఇచ్చావయ్యా, అయ్యా నా హృదయం నిండా సంతోషం ఉప్పొంగుతుంది, ఆనందం ఉప్పొంగుతుంది, ఉత్సాహం ఉప్పొంగుతుంది ప్రభువా. ఇది నీవిచ్చిన అభిషేకం, నీవిచ్చిన నింపుదల. దేవా, ఈ యొక్క అనుభవాన్ని, ఈ అనుభవాన్ని నేను మరువలేను. మరువలేని అనుభవాలు చేసే దేవుడవు నీవు, నీకు స్తోత్రం అని చెప్పి రెండు చేతులు అందరూ అందరూ గంభీర స్వరములతో గంభీర స్వరములు దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దయచేసి కూర్చుందాం. దేవునికి మహిమ కలుగునుగాక.